నమస్తే అండి, welcome to 45 estates. ఈరోజు మీ ముందుకు ఒక పెద్ద సీనియర్ బిల్డర్ తన ఎక్స్పీరియన్స్ని అంతా వాడి మంచి ప్లానింగ్తో మంచి క్వాలిటీ మెటీరియల్స్తో కట్టిన 150 గజాల ఇల్లుని మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ ఇల్లు అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మెయిన్ రోడ్డుకి 300 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అండ్ డీటెయిల్డ్గా చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పస్మామ్లాలో ఉంటుందండి. పస్మామ్లా మెయిన్ రోడ్డుకి 300 మీటర్ల దూరంలో ఈ హౌస్ ఉంటుందండి. ఈ హౌస్కి ఎక్కడా టర్న్ అవ్వాల్సిన అవసరం లేకుండా స్ట్రైట్ రోడ్ ఉంటుందండి. హయత్నగర్ విజయవాడ హైవే నుండి 5 కిలోమీటర్ల దూరం మాత్రమే. ఔటర్ రింగ్ రోడ్డు నుండి కేవలం 1.5 కిలోమీటర్ల దూరం మాత్రమే. పెద్దంబర్పేట నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఇల్లు పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి. ఈ ఇల్లుకి G+1 permission కూడా ఉందండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి East face హౌస్ అండి. 150 గజాలు, 22.5 ఇంటూ 60 సైజెస్ అండి. దీని ముందు 25 ఫీట్ల రోడ్ వచ్చిందండి. మంచిగా స్పేషియస్గా పార్కింగ్తో 2 బెడ్రూమ్స్, పెద్ద హాల్ మరియు కిచెన్, పూజా రూమ్ అన్నీ కూడా వచ్చాయండి. ఈ ఇంటికి బోరు కూడా ఉందండి. SFT వచ్చి 1300 అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మొత్తం గ్రానైటే వాడారండి. వీడియోలో మీరు ప్రతిదీ చూడొచ్చు. ఈ హౌస్ అయితే సఫిషియంట్ పార్కింగ్తో, పెద్ద హాల్తో, 2 బెడ్రూమ్స్తో, కిచెన్ మరియు పూజా రూమ్స్తో వచ్చిందండి. ఈ హౌస్ SFT వచ్చేసి 1300 SFT అండి. ఈ హౌస్ ఏరియాలో 3 ఫేజ్ కరెంట్ ఉందండి. ఈ హౌస్కి బోర్ కూడా ఉందండి. ఈ హౌస్ సరౌండింగ్స్ అంతా కూడా మంచి స్కూల్స్, కాలేజెసే ఉన్నాయండి. ఇంటి చుట్టూరా కూడా అన్ని హౌజెసే ఉన్నాయండి. ఒక మంచి అవకాశం. ఈ హౌస్ ఫేసింగ్ 2.5 అనే మాటనే కానీ ఒక బిల్డర్ తనకున్న ఎక్స్పీరియన్స్ని వాడితే అవుట్పుట్ ఇలాగ వస్తుంది అని బిల్డర్ గారు చెప్తున్నారు. మీకు ఎక్కడా కూడా 2.5 ఫేసింగ్ లాగా కంజెస్టెడ్గా అనిపించదండి. అంత బాగుంది హౌస్ ప్లానింగ్ అయితే. చూడండి ఎంత సఫిషియంట్ పార్కింగ్ ఇచ్చారో, చాలా బాగా ఇచ్చారండి ప్లానింగ్ అయితే. పార్కింగ్ అంతా కూడా గ్రానైటే యూజ్ చేశారు. ఎక్కడ కూడా హౌస్లో కాంప్రమైజ్ అవ్వకుండా ప్లానింగ్ ఇచ్చారండి.
మెయిన్ డోర్ ఎలివేషన్ వాల్కి కూడా మొత్తం వాల్ టెక్స్చర్ ఇచ్చారండి. 2 BHK main door elevation అండి. నీట్ ఫినిషింగ్తో చాలా పెద్ద ఎలివేషన్ ఇచ్చారు. మొత్తం కూడా టేక్తో చేశారండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ యూజ్ చేశారు. ఇదంతా కూడా హాలే. ఇక్కడ మనం డైనింగ్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో మొత్తం కూడా గ్రానైటే వాడారండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. చాలా బాగా డిజైన్ చేశారు. Sufficient kitchen. ఇక్కడే మనకు సపరేట్ పూజా రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చాలా పెద్దగా ఉందండి రూము. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సఫిషియంట్ ఏరియాతో ఇచ్చారు. ఇక్కడ మనకు స్పేస్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు ఒకటి. మనకు హాల్లో ఈ డోర్ ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ మనకు సఫిషియంట్ గల్లీ కూడా వదిలారు.
హౌస్ మొత్తం చూశారు కదా అండి. హౌస్ అయితే మంచి ప్లానింగ్తో మంచి క్వాలిటీ మెటీరియల్స్తో కట్టారు. ఈ హౌస్ అయితే ఛాన్స్ ప్రాపర్టీ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈస్ట్ ఫేసింగ్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు చూస్తున్న వారికి మరియు సరౌండింగ్ అంతా కూడా హౌజెసే అండి. ఇది ఒక మంచి అవకాశం, అసలు మిస్ చేసుకోకండి.
ఇక ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారండి. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర తగ్గిస్తారు. మార్కెట్ కంటే కూడా ఇది తక్కువ ధరే అండి. ఎవరికన్నా ఈ హౌస్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరని కోరుతున్నాము. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరియు లైక్ చేసి మీ వంతు సహాయాన్ని మాకు అందించాలని కోరుతున్నాము. Thank you.